హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి Vimeral అండి. ఇది ఎలా వాడాలి ఏంటనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎలా వాడాలి, ఎంత వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి అనేది మనం అయితే చూద్దామండి ఈరోజు. ఇది ఎలాగంటే ఇది వచ్చేసి 30 ml అండి. మనకి ఎవరు చూసినా సరే 100 కోడి పిల్లలు ఎలా ఉంటే, 100 కోడి పిల్లలు ఉంటే ఎంత వాడాలి, లేకపోతే 50 కోడి పిల్లలు ఉంటే ఎలా వాడాలి, లేకపోతే బాయిలర్ కానీ మన ఫారం కోళ్ళు కానీ వీటి కోసం అయితే చెప్తున్నారు. కాకపోతే ఇది మనలాంటి వాళ్ళకైతే ఎక్కువ ఉండవు కదా పిల్లలు, ఒక 10 లేకపోతే 15 పిల్లల కన్నా ఎక్కువ ఉండవు. సో అలాంటి వాళ్ళు ఎలా వాడాలనే దానికోసం నేనైతే చెప్తానండి. దీంట్లో నేను ఎలా వాడతానో అలా చెప్తాను. సో మీకు ఇష్టమైతే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను వచ్చేసి ఒక 1.5 లీటర్లు తీసుకున్నానండి. నా దగ్గర వచ్చేసి 25 కోడి పిల్లలు అయితే ఉన్నాయి. 25 కోడి పిల్లలకి నేను 1.5 లీటర్లు అయితే వాటర్ తీసుకున్నాను. 25 కోడి పిల్లలు కాకుండా ఇంకా మనకు ఉన్నాయి కదా పెట్టలు, అవి మొత్తం అన్నిటికీ అయితే ఇచ్చేసుకుంటాను. 1.5 లీటర్లు తీసుకుని దీంట్లో మనకి 2 ml అయితే తీసుకున్నానండి. 2 ml అయితే తీసుకున్నాను. తీసుకుని దాంట్లో వేసుకున్న తర్వాత ఇదైతే చాలా చిక్కగా ఉంటుందండి. చిక్కగా ఉంటుంది కాబట్టి మనమే చేత్తో కలపాల్సి ఉంటుంది. బాగా అయితే మిక్స్ చేయాలి, ఎక్కువ అయితే వేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎక్కువైతే వేసుకోకూడదు, తక్కువే. వేసుకున్న తర్వాత నేనైతే లీటర్న్నర చెప్పాను కదా, ఈ డొక్కు వచ్చేసి మనకి 2 లీటర్లు పడుతున్నాను కదండి వాటర్ వేసుకునేది. దాంట్లో లీటర్న్నర అయితే తీసుకున్నాను. తీసుకొని మనకి మన పుంజుకి, అలాగే ఒకటేమో మన కోడి పిల్లలకి పెట్టాను, అదైతే చాలా బాగా తాగుతున్నాయండి కోడి పిల్లలు. రెండోది వచ్చేసేమో మనకు మొక్కల్లో ఒకటి పెడుతున్నాం కదా, అలాగైతే పెట్టాను. కోళ్ళన్నీ మొత్తం అన్నీ చాలా బాగా అయితే తాగుతున్నాయి. సో వీటిని ఎంతవరకు ఉంచాలంటే ఒక 3 నుంచి 4 గంటలండి. 4 గంటల లోపు అయితే తీసేయండి, మళ్ళీ ఉంచకూడదు ఎక్కువసేపు. అక్కడైతే పెట్టిన వెంటనే తాగేస్తాయి కాబట్టి మనకి ఇబ్బంది లేదు, తీసేయచ్చు. మళ్ళీ ఒక 4 గంటల లోపు తీయకుండా ఉంచినట్లయితే మళ్ళీ అది పాయిజన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఇంకో విషయం ఏంటంటే ఇది వచ్చేసి దేనికి రోగాలకైతే పనిచేయదండి. మామూలుగా మనకి ఓన్లీ మునగలు పట్టడానికి, అంటే బలానికి అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ మనకి బలానికి అయితే బాగా పనిచేస్తుంది. కోడి పిల్లలు మునగలు పట్టినప్పుడు కానీ, లేకపోతే రెక్కల కిందకెట్టేసి నీరసంగా ఒకే దగ్గర నిలబడిపోయి ఉంటాయి కదా, అలాంటి కోడి పిల్లలకైతే చాలా బాగా పనిచేస్తుందండి ఇది. అలాగే వీటికి నీళ్ళు ఎట్టేటప్పుడు ఎలాగంటే ఈ మందుల నీళ్ళు పెడుతున్నాం అనిపించుకుని మార్నింగ్ నుంచి అయితే కొంచెం వాటర్ అనేది దూరంగా పెట్టండి. వీటికి అసలు వాటర్ అనేది పెట్టొద్దు. పెట్టకపోయేసరికి నీళ్ళైతే కొంచెం ఎక్కువ తాగుతుందండి. నేను చూసారు కదా మీరు, నేను వీటికైతే మార్నింగ్ నుంచి అయితే నేను వాటర్ అయితే పెట్టలేదండి. మేత పెట్టాను కానీ వాటర్ పెట్టలేదు. సో అందుకనే ఇంత బాగా తాగుతున్నాయి, లేకపోతే వాటర్ అయితే తాగవు కదా. సో ఆ వాటర్ అయితే కొంచెం దూరంగా పెట్టండి. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఏ రోగాలకైతే పనిచేయదండి. ఇది ఓన్లీ బలం లాగే, బలం వరకు అనమాట. మన పెరుగు పిల్లలకి మొత్తం మన ఫామ్లో ఉన్న కోళ్ళన్నిటికి కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. పుంజు పెట్టలు అన్నీ అయితే తాగినాయి. సో మీకు ఎవరికైనా ఎప్పుడెప్పుడు వాడాలంటే నెలకి 4 సార్లు, అంటే వారానికి ఒకసారి ఇచ్చినా పర్వాలేదండి ఇది.
ఎంత చిన్న పిల్లనప్పటి నుంచి ఒక వారం లేకపోతే 2 వారాలు దాటిన పిల్లకాడ నుంచి ప్రతి దానికైతే ఇవ్వచ్చు ఫ్రెండ్స్, ఏ ఇబ్బంది అయితే లేదు. నేనైతే ఖచ్చితంగా ఇలాగే వాడతానండి. మీకు నచ్చితే మీరు కూడా వాడండి ఫ్రెండ్స్. Thank you.